హైదరాబాద్ ఈ నగరం అందరినీ అమ్మలా అక్కున చేర్చుకుంటుంది, నాన్నలా ఆలనా పాలనా చూస్తుంది, బంధువుల్లా ఆత్మీయతను పంచుతుంది, స్నేహితుల్లా అండగా ఉంటుంది. అందుకే ఈ నగరంతో తెలుగు ప్రజలకే కాదు అందరికీ స్పెషల్ అటాచ్మెంట్ ఉంటుంది. బ్రతుకు తెరువు కోసం వచ్చిన వారు కూడా సొంతూరులా భావిస్తారు. అందుకే ఈ నగరంలో సొంతిల్లు అనేది చాలా మంది కల. కానీ ఆ కలను నిజం చేసుకోవాలంటే లక్షలు కోట్ల రూపాయలు గుమ్మరించాల్సిందే. ఒకప్పుడు హైదరాబాద్ అంటే అబిడ్స్, నాంపల్లి, హిమాయత్ నగర్, ఖైరతాబాద్, పంజాగుట్ట, అమీర్పేట ప్రాంతాలే. ఆ తర్వాత నగరం అభివృద్ధి చెంది బంజారాహిల్స్, జూబ్లీహిల్స్, కూకట్పల్లి, మియాపూర్ వంటి ప్రాంతాలకు విస్తరించింది. ఇక IT రాకతో నగర రూపురేఖలే మారిపోయాయి. కొండలు గుట్టలతో నిండి ఉండే హైటెక్ సిటీ, గచ్చిబౌలి, నానక్రామ్గూడ వంటి ప్రాంతాల్లో ఆకాశ హార్మ్యాలు వెలిశాయి. భూముల ధరలకు రెక్కలొచ్చాయి. IT ఎఫెక్ట్కు ఔటర్ రింగ్ రోడ్ తోడవడంతో నగర శివారు ప్రాంతాలు బాగా డెవలప్ అయ్యాయి. కోకాపేట వంటి ప్రాంతాల్లో ఎకరం 100 కోట్లు పలుకుతోంది అంటే హైదరాబాద్ శివారులో భూములకు ఎంత డిమాండ్ ఉందో అర్థం చేసుకోవచ్చు. ఈ ధరలు పెట్టి సామాన్యుడు భూములు కొనడం అసాధ్యం. అలాగని నగరంలో సొంతింటి కలను చంపుకోవాల్సిన అవసరం లేదు. భవిష్యత్తును ముందుగానే ఊహించి నగరానికి కాస్త దూరమైనా ఇప్పుడే పెట్టుబడులు పెడితే భవిష్యత్తులో మంచి లాభాలు పొందొచ్చు. ఇంటి కలను కూడా సాకారం చేసుకోవచ్చు. ఇలా హైదరాబాద్ శివారులో డెవలప్ అయ్యే ప్రాంతాలేంటి, ఎందుకు డెవలప్ అయ్యే అవకాశాలుంటాయి అంటే హైదరాబాద్లో రోజు రోజుకు ట్రాఫిక్ రద్దీ పెరిగిపోతోంది. IT కంపెనీలకు నిలయమైన హైటెక్ సిటీ వంటి ప్రాంతాల్లో ఈ సమస్య మరీ ఎక్కువ. చివరకు ట్రాఫిక్ జామ్పై కూడా వార్తలు వస్తున్నాయి. దీన్ని బట్టి ఏ స్థాయిలో వాహనాలు పెరిగిపోయాయో అర్థం చేసుకోవచ్చు. నగరంలో ట్రాఫిక్ను తగ్గించేందుకు నిర్మించిన ఔటర్ రింగ్ రోడ్పై కూడా ట్రాఫిక్ జామ్స్ అవుతున్నాయి. ఈ ట్రాఫిక్ సమస్యకు పరిష్కారంగా భవిష్యత్తులో నగర అభివృద్ధి విస్తరణను దృష్టిలో పెట్టుకుని రీజనల్ రింగ్ రోడ్ నిర్మాణం చేపడుతున్నాయి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు. 30 నుంచి 50 కిలోమీటర్ల దూరంలో నగరం చుట్టూ 340 కిలోమీటర్ల రీజనల్ రింగ్ రోడ్డు ప్రతిపాదించింది. కేంద్ర ప్రభుత్వ భారతమాల పరియోజన ప్రాజెక్టులో భాగంగా National Highway Authority of India ఈ RRR రోడ్ను నిర్మిస్తోంది. 21,480 కోట్లతో ఎక్స్ప్రెస్ వే రెండు భాగాలుగా నిర్మించనున్నారు. ఉత్తర భాగం 161 కిలోమీటర్లు, దక్షిణ భాగం 182 కిలోమీటర్లు. ORR అవతల వివిధ పట్టణాలు, గ్రామాల మీదుగా ఈ రీజనల్ రింగ్ రోడ్ వెళ్తుంది. ఈ రోడ్డు ప్రస్తుతం ప్రతిపాదన దశలో ఉండగానే భూముల ధరలు అమాంతం పెరిగాయి. ఇక పనులు ప్రారంభమైతే మరింత పెరిగే అవకాశాలున్నాయి. ఈ RRR ఏ ప్రాంతాల మీదుగా అయితే వెళ్తుందో అక్కడ రియల్ ఎస్టేట్ జోరుగా సాగుతోంది. ముఖ్యంగా ఈ RRR road ఏ గ్రామాల మీదుగా అయితే వెళ్తుందో అక్కడ భూముల ధరలు ప్రస్తుతం కాస్త తక్కువగానే ఉన్నాయి. భవిష్యత్తులో రేట్లు భారీగా పెరిగే అవకాశాలున్నాయని, అందుకే రియల్ ఎస్టేట్ వ్యాపారుల కన్ను వీటిపై పడిందని మార్కెట్ విశ్లేషకులు చెప్తున్నారు. వీలైనంత త్వరగా ఆ ప్లేసెస్ ఏంటో గమనించి అక్కడ మనం పెట్టుబడి పెట్టినట్లయితే మనకు ఫ్యూచర్లో అధిక లాభాలు వచ్చే అవకాశం ఉంటుంది. ఇది మధ్యతరగతి వారికి ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది.